వచ్చ వచ్చ పాయ్ పాయ్ thupaki ramudu రాని వచ్చ మహారాజా. హే అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతో ముచ్చట పెట్టినీకి వచ్చిండు సత్యబాబు అన్న. అదే అదే botsa satyanarayana అన్న. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని పెడదాం పదండి పోటు. నమస్తే అన్నా.
మరి అత్యవసర మార్కులతో ఆ రోజు 70 సరిపడా
అయ్యా దొరా, నీకు దండం పెడతా, జర అర్థమయ్యేటట్టు మాట్లాడయ్యా మా ప్రజలకు.
అయితే
అగో నవ్వుతున్నాడేంది, ఇప్పుడు ఏమైనా కామెడీ చేసినా ఏంది?
ఎందుకోసమైనా
ఏంది ఏమో అన్నాడు ఇప్పుడు. మహానుభావులు మాట్లాడితే అసలే సమజ్ కాదంట. అగో గట్లున్నది అన్న కథ.
చాలా దురదృష్టం, ఇది వ్యవస్థకి నష్టం, ఇది సమాజానికి నష్టం. ఇలాంటి పరిణామాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం. జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా తీవ్రంగా మా పార్టీ ఖండిస్తుంది.
ఏం దురదృష్టము, ఏం పరిణామాలు జరుగుతున్నాయి, ఏం ఖండిస్తున్నావన్నా? అరే అమ్మ అర్థం కాకుండా మాట్లాడతావు అన్నీ.
ఈ ప్రభుత్వంలో ఎన్ని హామీలు ఇచ్చారండి? ఒకటా రెండా చెప్పండి.
ఇచ్చిర్రానా, ఇప్పుడు ఇయ్యలేదని ఎవరన్నారు చెప్పు. ఇగో అవన్నీ తీర్వాలంటే జర టైం పడుతుందంట, ఉట్టినే ఉరుకులాడితే ఎట్లా చెప్పు.
నాకు ఆ ఈక్వేషన్ అర్థం అవ్వలేదు,
అయ్యా దొరా, నువ్వు మాట్లాడేది కూడా మాకు అర్థమవుతలేదు, మేము వింటలేమా చెప్పు. కానీ కానీ
అర్థం.
అగో మళ్ళా అదే అనబట్టే ఏందన్నా, స్క్రిప్ట్ ప్రిపేర్ అయ్యి రాలేదా ఏంది నువ్వు?
అంటే ఎన్నికలంటే అంత అపహాస్యం అయిపోయింది. ఎన్నికల ముందు ఏదైనా చెప్పొచ్చు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏదైనా మనం మాట్లాడవచ్చు, అయిపోయింది కదా మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఆలోచించుకుందాం అనుకునే రీతిలో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
ఇక మీరే మాట్లాడాలి ఇవన్నీ మాటలు. పోయినసారి మీ అధికారంలో ఉన్నప్పుడు పొల్లు పోకుండా అన్నీ నెరవేర్చారు కదా మహారాజా. అగో విలేకరన్న ఏదో ప్రశ్న అడిగేటాళ్ళకి అన్నకు కోపం వచ్చినట్టుంది. అన్న అన్న కూల్ అన్న, కూల్ కూల్.
ఇలాంటి పరిపాలన ఎప్పుడు నేను చూడలే, ఇలాంటి పరిపాలన ఎప్పుడు నేను చూడలే.
మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా జనాలు ఇవన్నీ అనుకోని మీకు 11కు పరిమితం చేసిర్రు. ఇది నా ముచ్చట కాదన్నావు, జనాల ముచ్చట.
ఏం బ్రదర్ ఏమంటున్నావు ఇందాక?
ఇక చెప్పంటే చెప్పన్నా నీ ప్రశ్న ఏందో. అగో బొత్సన్న అడగవచ్చే కదా, చెప్పు చెప్పు.
ఓకే,
అగో ముచ్చట గమ్మత్తున్నది, అడగమంటాడు, అడుగుతానేమో ఓకే అంటాడు. ఏంది ఎవరికి అర్థం కాడి బొత్స అన్న?
ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, చిత్తశుద్ధి లేదు.
ఏందన్నా అర్థం కాలేదు, మళ్ళీ ఒక పారి చెప్పి ముచ్చట.
ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు.
ఏందయ్యా దొర, చిత్తశుద్ధి లేదంటున్నావా? అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం పలుకులు పలుకుతావయ్యా నువ్వైతే, అబ్బా సూపర్ పో.
ఆ రోజు పెద్ద అట్టాసంగా అమర నిరాహార చేసిన వాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు దీక్షలు చేయట్లేదు?
అన్నా నీకు దండం పెడతా, ఎందుకన్నా నాకు ఇట్లా అర్థం కాకుండా మాట్లాడుతున్నావు? మెల్లగా అర్థమయ్యేటట్టు మాట్లాడే.
నాకు తెలియకూడదు, నాకు తెలియదు. I don't.
చూసిర్రా, తెలియదంట. మరి ఎందుకు సారు తెలియనప్పుడు అప్పటికెళ్ళి మా ప్రాణాలు తింటున్నారు?
అయిపోయింది, ఇంకేమున్నాయా కాపీలు చదువుదామా?
నువ్వు మాట్లాడిన మాటలకు ఈ కాఫీలు టీలు అసలు సరిపోదు మహారాజా. నా మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. ఒకటి పుల్ల వేయాల్సిందే. చూసిరు కదా అనుల్లా బొత్సాన్న బడాయి మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.